హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ దేవాలయం మార్కండేయ దేవాలయం అండి. భూమి లోపల గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. చాలా బాగుందండి గుడి. పురాతనమైన గుడిలా ఉంది. చూడ్డానికి చాలా బాగుంది. ప్రశాంతంగా ఉంది. చాలా చల్లగా ఉంది. చాలా బాగుంది గుడి. మీరు కూడా ఒకసారి చూసేయండి, దర్శనం చేసుకోండి. గుడిలో నంది కూడా ఉందండి. అలా ముందుకెళ్తే మార్కండేయ స్వామి ఉన్నారు. చూసి దర్శనం చేసుకోండి. Thank you so much అండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ వేసుకోండి. Thank you.